ఈరోజు వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మొదటి రెండు వచనములు ధ్యానిద్దాం. నా పూర్ణ హృదయముతోనూ నేను యెహోవాను స్తుతించెదను. యెహోవా, నీ అద్భుత కార్యములన్నింటినీ నేను వివరించెదను. ఆమేన్. మహోన్నతుడా, నేను నిన్ను గురించి సంతోషించి హర్షించుచున్నాను, నీ నామమును కీర్తించెదను. ఆమేన్. నా పూర్ణ హృదయముతో యెహోవాను నేను స్తుతిస్తాను అంటూ ఉన్నాడు భక్తుడైన దావీదు. ఆయన చేసిన అద్భుత కార్యాలన్నిటినీ వివరిస్తాను అని కూడా అంటూ ఉన్నాడు. హృదయపూర్వకముగా నిన్ను స్తుతిస్తాను అంటూ ఉన్నాడు. ఆయన అద్భుత క్రియలు, ఆయన అద్భుత కార్యములన్నిటినీ నేను ప్రసిద్ధి చేస్తాను, ప్రకటన చేస్తాను అని చెప్తూ ఉన్నాడు. గొప్ప దేవుడు ఆయన చేసిన కార్యాలన్నీ వివరించాలని ఆయన కోరుకోవటం లేదేమో, కానీ ఇక్కడైతే భక్తుడు కోరుకుంటున్నాడు. భక్తుడు అంటూ ఉన్నాడు, నేను హృదయపూర్వకంగా స్తుతిస్తానయ్యా, నీవు చేసిన అద్భుతాలన్నింటినీ నేను ప్రకటన చేస్తాను, ప్రసిద్ధికి చేస్తానయ్యా అంటూ ఉన్నాడు. ఎన్ని విషయముల్లో దావీదు సంతోషించి ఉంటాడో, ఎన్ని విషయముల్లో ఆనందించి ఉంటాడో, ఎంత శత్రు భయము నుంచి విడిపించబడి ఉంటాడో, అలాంటి సందర్భంలోనే అంటూ ఉన్నాడు, అయ్యా నిన్ను నేను హృదయపూర్వకంగా స్తుతిస్తాను, నీ కార్యములన్నీ నేను ప్రకటన చేస్తానంటున్నాడు. దావీదుకు లభించిన సంతోషాన్ని ఎవ్వరు కూడా లాక్కోలేరని, దావీదు అనుభవించిన దేవుని అనుభూతిని ఎవ్వరూ చూడలేదని మరి ఆ యొక్క అనుభూతిని ఆయన ప్రకటన చేస్తూ ఉన్నాడు. అందువల్లే అంటూ ఉన్నాడు, హృదయపూర్వకంగా నిన్ను నేను స్తుతిస్తాను, హృదయపూర్వకంగా నీ కార్యములు, నీవు చేసిన అద్భుతాలు, ఆశ్చర్యములు నేను ప్రకటన చేస్తాను. సర్వశరీరుడైన దేవా, సర్వశక్తిమంతుడైన దేవా, న్యాయము తీర్చే దేవా అంటూ అనేక సందర్భాల్లో దావీదు మరి మాట్లాడినట్టుగా చూస్తున్నాం. దేవుని పట్ల ఎంతో సంతోషాన్ని కలిగి ఉన్నాడు, దేవుని పట్ల ఎంతో ఆసక్తిని కలిగి ఉన్నాడు, దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు, ఆయన్ని ప్రసిద్ధి చేస్తూ ఉన్నాడు, సంతోషంతో కీర్తనలు పాడుతూ మమేకమై ఉన్నట్టు కూడా మనము చూచాం. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు నీవే స్థితిలో ఉన్నా, ఆయన్ని స్తుతిస్తావా? ఆయన్ని ఆరాధిస్తావా? ఆయన చేసిన అద్భుత కార్యములను నీవు ప్రకటించే స్థితిలో నీవున్నావా? ఒక్కసారి నీవు దేవాది దేవుడు చేసిన అద్భుతాలు నీ జీవితంలో జ్ఞాపకానికి తెచ్చుకుంటే అవి నువ్వు ప్రకటన చేసేవాడిగా ఉంటావు, ఆయన్ని ప్రసిద్ధికి తీసుకొచ్చేవాడిగా ఉంటావు. అంత గొప్ప దేవుని గురించి దావీదైతే అంటున్నాడు, హృదయపూర్వకంగా నేను నేను స్తుతిస్తాను, హృదయపూర్వకంగా నీవు చేసిన అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములను నేను ప్రకటన చేస్తాను, కీర్తిస్తాను, ఘనపరుస్తాను అంటూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, మరి నీ జీవితంలో దేవుడు చేసిన మేళ్లను, అద్భుతాలను, ఆశ్చర్య కార్యములను ఇతరులకు ప్రకటిస్తున్నావా? ఒకవేళ నువ్వు ప్రకటించినట్లయితే ఈరోజే ఇప్పుడే నిర్ణయం తీసుకోమని ప్రార్థిద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మిక్కిలిగా మమ్ము ప్రేమించే మా పరలోకపు తండ్రి, మీ దివ్యమైన పాదములకు కృతజ్ఞతా స్తోత్రములు నాయన. అయా, హృదయపూర్వకంగా నిన్ను స్తుతించేవారిగా మేము ఉండాలి. నీ అద్భుత కార్యములు ప్రసిద్ధి చేసేవారిగా, కీర్తింపజేసేవారిగా, ప్రకటన చేసేవారిగా, నీలో సంతోషించేవారిగా మమ్మల్ని ఆశీర్వదించి దీవించి, అయా నీవు చేసిన అద్భుతాలను ఇతరులకు బోధించే విధంగా మమ్మల్ని అభిషేకించమని, ఆశీర్వదించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్.